బాహుబలి సినిమాతో జాతీయ స్థాయిలో ప్రేక్షకుల మన్ననలు పొందిన రాజేష్ వర్రే గతంలో ఎవరికి చెప్పొద్దు సినిమాతో హీరోగా నిర్మాతగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. రీసెంట్గా నిర్మాతగా పేకమేడలు చిత్రం ట్రీజర్ను లాంచ్ చేసి మంచి కథలు, కొత్త కథలను ప్రేక్షకులకు అందించాలని చేసే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు జితేందర్ రెడ్డి చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకుని వస్తున్నారు. రిలీజ్ డేట్ను చిత్ర యూనిట్ ఈ రోజు విడుదల చేశారు.
బాహుబలి సినిమాతో జాతీయ స్థాయిలో ప్రేక్షకుల మన్ననలు పొందిన రాకేష్ వర్రే గతంలో ఎవరికి చెప్పొద్దు సినిమాతో హీరో నిర్మాతగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. రీసెంట్గా నిర్మాతగా పేకమేడలు చిత్రం టీజర్ను లాంచ్ చేసి మంచి కథలు, కొత్త కథలను ప్రేక్షకులకు అందించాలని చేసే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు జితేందర్ రెడ్డి చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకుని వస్తున్నారు. గతంలో రిలీజ్ చేసిన ప్రోమోకు అసలు ఎవరు ఈ జితేందర్ రెడ్డి అని హీరోస్ ఫేస్ రివీల్ చేయకుండా విడుదల చేసిన పోస్టర్స్ కూడా మంచి ఆదరణ పొందాయి. ముదురుగంటి క్రియేషన్స్ బ్యానర్లో రాబోతున్న ఈ జితేందర్ రెడ్డి సినిమా రిలీజ్ డేట్ను చిత్ర యూనిట్ ఈ రోజు విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు మే మూడున ఈ చిత్రం విడుదల కాబోతుందని చిత్ర దర్శకుడు విరించి వర్మ చెప్పారు. ఈ సందర్భంగా దర్శకుడు విరించి వర్మ మాట్లాడుతూ ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ నుండి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. హీరో ఎవరో చూపించకుండా విడుదల చేసిన పోస్టర్స్ కూడా మంచి క్యూరియాసిటీని పెంచాయి. రాకేష్ వర్రే ఫ్యామిలీ హీరోగా ఎవరికి చెప్పొద్దు లాంటి లవ్ స్టోరీని చేసినప్పటికీ ఇలాంటి ఒక యాక్షన్ డ్రామా చేయడం చాలా గొప్ప విషయమని, ఈ జితేందర్ రెడ్డి జగిత్యాలలో పంతొమ్మిది వందల ఎనభైలో యథార్థంగా జరిగిన కథ, రియల్ స్టోరీని బాగా తీయడానికి చాలా రీసెర్చ్ అవసరమైందని, దానికోసం నేను మా టీం వర్కౌట్ చేసి రెఫరెన్స్ తీసుకుని పెద్దవారి సలహాలు తీసుకుని చాలా జెన్యున్గా చేసిన సినిమా ఇది. మే మూడున రిలీజ్ అయ్యే ఈ సినిమాతో ఆ రోజుల్లో విలువలతో కూడిన ఈ పాత్ర, దాని చుట్టూ తిరిగే కథని ఈ తరం ప్రేక్షకులు అందించాలని చేసే ప్రయత్నమే ఈ జితేందర్ రెడ్డి. ముదుగంటి క్రియేషన్స్ అధినేత నిర్మాత ముదుగంటి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ ఉయ్యాల జంపాల, మజ్ను లాంటి ప్రేమకథ చిత్రాలకు దర్శకత్వం వహించిన విరించి వర్మ మా జితేందర్ రెడ్డి లాంటి యాక్షన్ స్టోరీని కూడా అద్భుతంగా తెరకెక్కించారు. ఈ చిత్రం యొక్క పోస్టర్స్ గ్లిమ్స్ను చాలా మంది అప్రిషియేట్ చేస్తున్నారు. జితేందర్ రెడ్డి అనే టైటిలే చాలా పవర్ఫుల్ టైటిల్. పంతొమ్మిది వందల ఎనభైలో నేను చూసిన నాకు తెలిసిన కథ ఈ జితేందర్ రెడ్డి. అప్పటి లొకేషన్స్ కానీ అప్పటి అంబియన్స్ కానీ చాలా చక్కగా తెరకెక్కించాము. మా హీరో రాకేష్ వర్రే గురించి మీకు చెప్పాలి. గతంలో లవ్ స్టోరీ చేసి ఇప్పుడు ఈ యాక్షన్ డ్రామాను కూడా చాలా బాగా హ్యాండిల్ చేశారు. తనకు సొంతంగా క్రేజీ యాంట్స్ ప్రొడక్షన్స్ ఉన్నప్పటికీ తన సినిమాలే మూడు జరుగుతున్నప్పటికీ కూడా ఈ జితేందర్ రెడ్డిని తన సొంత ప్రాజెక్ట్ లాగా తన సినిమాల పనులను అడ్జస్ట్ చేసుకుని చాలా శ్రమని ఈ సినిమా కోసం పెట్టారు. అప్పటి సన్నివేశాలను జరిగిన కథను యథార్థంగా చూపించామని తప్ప ఎవరిని కించపరిచే విధంగా మాత్రం చేయలేదు. సుబ్బరాజు లాంటి విలక్షణ నటులు కూడా మనసు పెట్టి అద్భుతంగా ఈ కథ కోసం పనిచేస్తారు. ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్స్లో మీకు ఇక నుండి వస్తాయని ఇస్తూ ఉంటామని, మేము మొదటిసారి సినిమా ఇండస్ట్రీస్కి వచ్చి ఈ సినిమా చేస్తున్నామని మమ్మల్ని ఆశీర్వదించాలని కోరారు.